Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే సీను ఆనందికి ఫోన్ చేసి ఆదిత్య అలేఖ్యలు మాట్లాడుకున్న మాటల గురించి మొత్తం కూడా చెప్పేస్తాడు. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సీను గిట్ల మాట్లాడుతుండు, ఆదిత్య గారి మీద గిట్లాంటి నిందలేస్తుండేంది అని ఆలోచిస్తూ సీను కూడా ఏది ఒట్టిగానే చెప్పడు, ఇందులో నిజమెంతుందో తెలుసుకోవాలి అని ఆనంది అనుకుంటుంది. ఇంతలోనే ఆదిత్య అలేఖ్య ఇంటికి వస్తూ ఉంటారు. అలేఖ్య ఏడుస్తూ వస్తూ ఉంటే ఆదిత్య, అలేఖ్య ఈ విషయం గురించి ఆనందికి తెలియనివ్వద్దు అని అంటూ ఉంటే ఇదంతా కూడా ఆనంది చూస్తుంది. ఇక కోపంగా తెలిస్తే ఏమవుతుంది ఆదిత్య గారు అని అనేసరికి ఆదిత్య అలేఖ్య ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది నువ్వు ఇంట్లోనే ఉన్నావేంటి? ఏదో లీగల్ ఇష్యూ ఉందంటే సైట్ దగ్గరికి వెళ్ళావనుకున్నాను అని అంటే, లేదా ఆదిత్య గారు, నేనిప్పుడు లీగల్ ఇష్యూ గురించి కాదు, ఇక్కడ జరిగే ఇల్లీగల్ ఇష్యూ గురించి మాట్లాడుతున్నాను. ముందు గీ కేసు తేలాలి అని అంటూ ఉంటే, ఏంటానంది ఏమంటున్నావు నువ్వు అని అంటాడు. చెప్పండి ఆదిత్య గారు, తను దివ్యనా అలేఖ్యనా అని అనేసరికి ఆదిత్య అలేఖ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ఏంటానంది ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. చెప్పండి ఆదిత్య గారు, నిజం చెప్పండి, మీరు దివ్యని అలేఖ్య అనడం నేను విన్నాను, తను కూడా పలికింది, అసలు ఏంటి విషయం, మీకు ఇంతకు ముందే పరిచయం ఉందా అని ఆనంది ఆదిత్యాని నిలదీస్తుంది. ఇక అలేఖ్య కూడా నటిస్తూ అక్క అని అంటూ ఉంటే, నువ్వు నోర్మి, నేను నా పెనిమిటిని అడుగుతున్నాను, అసలు మీ మధ్య ఏం జరుగుతుంది అని ఆదిత్యాన్ని నిలదీస్తూ ఉంటుంది. చెప్పండి ఆదిత్య గారు అని నిలదీస్తూ ఉంటే ఇంతలోనే శశికాంత్, సునంద, జీవన, చైతన్య అందరూ ఇంట్లోకి వస్తారు. ఇక ఆనంది కోపంగా ఉండడం చూసి, ఏంటమ్మా ఏమైంది అని అంటే, ఏం జరిగిందో ఆదిత్య గారే చెప్పాలి మావయ్య గారు. దివ్య పేరు అలేఖ్య అంట, అలేఖ్యకి ఆదిత్య గారికి ఇంతకు ముందే పరిచయం ఉందంట, అది దాని గురించే నిలదీస్తున్నాను అని అంటూ ఉంటే శశికాంత్, సునంద కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్యతో, చెప్పండి ఆదిత్య గారు, నిజమేంటో చెప్పండి, అసలు ఎవరి అలేఖ్య అని అంటూ ఉంటే ఆనంది అది అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఆనంది ఆదిత్య చెయ్యిని తన నెత్తి మీద పెట్టుకొని, చెప్పండి ఆదిత్య గారు, మీరిప్పుడు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని అనేసరికి ఆదిత్య, అలేఖ్య అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య చేసేదేం లేక తను అలేఖ్యనే అని అంటాడు. అలేఖ్య అంటే అని అనంగానే నేను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య అని చెప్తాడు. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్కడున్న వాళ్ళు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఏం మాట్లాడుతుండ్రు మీరు? అంటే మీరు ప్రేమించిన అమ్మాయి గతం మర్చిపోయి మీ కళ్ళ ముందు ఉన్నా కూడా ఇన్ని రోజులు ఈ నిజాన్ని నాతో ఎందుకు చెప్పలేదు అని అంటూ ఉంటే ఇక శశికాంత్, అమ్మ ఆనంది, నీకు చెప్పాలని ఎంతో ప్రయత్నించాం, కానీ నువ్వు తట్టుకోలేవని నీతో చెప్పలేదమ్మా అని శశికాంత్ అంటూ ఉంటే, చాలు మామయ్య గారు, అంటే ఈ విషయం మీకు అత్తయ్య గారికి తెలుసు, అంటే మీరంతా కలిసి నన్ను మోసం చేసిండ్రు, ఎర్రిదాన్ని చేసిండ్రు అని ఆనంది ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఆనంది ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, ఇంకా ఏం చెప్తారు ఆదిత్య గారు, నన్ను ఎలా మోసం చేశారో చెప్తారా? ఇంకా నన్ను ఎందుకు ఏమార్చాలని చూస్తున్నారు? మీరు ప్రేమించిన అమ్మాయి గతం మర్చిపోయి కళ్ళ ముందు ఉన్నా కూడా కనీసం నాతో చెప్పాలనిపించలేదా? నన్ను ఇంతలా మోసం చేస్తారా అని ఆనంది ఏడుస్తూ ఉంటే ఇక అలేఖ్య, చూడానంది, ఇదంతా కావాలని ఎవరూ చేయలేదు, అనుకోకుండా జరిగిపోయింది. నేను ఆదిత్య చదువుకునేటప్పుడు ప్రేమించుకున్నాం, పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాం. అనుకోకుండా ఆదికి యాక్సిడెంట్ అవ్వడంతో మా పేరెంట్స్ మా పెళ్ళిని క్యాన్సిల్ చేశారు. కానీ నేను ఆదిత్యాన్ని మర్చిపోలేదు. మా వాళ్ళు నాకు బలవంతంగా పెళ్లి చేస్తుంటే నేను పారిపోయి వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది. కానీ నేను నా ఆదిని ఎప్పటికీ వదులుకోలేను. నేను బ్రతికితే ఆదిత్యతోనే బ్రతుకుతాను అని అలేఖ్య అలా మాట్లాడేసరికే ఆనంది షాక్ అయిపోతుంది. నోర్మి, ఇంకా ఏం మాట్లాడుతున్నావు? ఒక పెళ్ళైన మగాడితో మగాడి గురించి ఇలాగైనా మాట్లాడేది? నువ్వు ఆదిత్య గారిని ప్రేమించి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆదిత్య గారు నా భర్త, అగ్ని సాక్షిగా నా మెడలో తాళి కట్టారు. ఇప్పుడు ఆదిత్య గారి మీద నీకు ఎలాంటి హక్కు లేదు. ముందు నీకు గతం గుర్తొచ్చింది కాబట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటుంది. అది విని ఇక ఆదిత్య, లేదు అలేఖ్య ఎక్కడికి వెళ్ళదు, తను నేను ప్రేమించిన అమ్మాయి, ఇక్కడే ఉంటుంది అని అనంగానే ఆనంది, సునంద, శశికాంత్ ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక అలేఖ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడు అలేఖ్య మన ఇంట్లో ఉండడం ఏంటి అని అంటూ ఉంటే, అవును ఆనంది, నేను అలేఖ్యని ప్రేమించాను. ఇన్ని రోజులు తను నాకు దూరమైంది, కానీ తన ప్రేమ కాదు, ఇంకా నా మనసులో అలేఖ్య మీద ప్రేమ అలాగే ఉంది.
అని ఆదిత్య అనంగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు మీరేనా గిట్ల మాట్లాడుతుంది అని ఏడుస్తూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా, రే ఆది ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటే, మీరాగండి నాన్న, ఈ విషయం ఎప్పుడో ఆనందికి తెలియాల్సింది, ఇప్పుడు తెలిసింది. నేను అలేఖ్యని ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకుంటాను అని ఆదిత్య తెగేసి చెప్పడంతో ఇక ఆనంది తట్టుకోలేకపోతుంది. చాలా ఆదిత్య గారు, ఇక నాకు చాలు, నీ మీరే ప్రాణంగా బ్రతుకుతున్నాను, మీరే నాకు దక్కనప్పుడు ఈ ప్రాణం నాకెందుకు అని ఆనంది పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. అందరూ కూడా ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటారు. ఆనంది అక్కడే ఉన్న ఒక పాయిజన్ తీసుకొని తాగేస్తుంది. ఇక ఒక్కసారిగా సీను ఉలిక్కి పడతాడు. అంటే ఇదంతా సీను ఊహించుకుంటాడు. ఇక ఉలిక్కి పడిన తర్వాత సీను అయితే, లేదు ఇప్పుడు నేను గీ ముచ్చట అమ్మాడికి చెప్పాను అంటే అమ్మాడి ఖచ్చితంగా ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుంది, అలా జరగడానికి వీల్లేదు, అలా జరగకూడదు అంటే ఈ అలేఖ్య ముచ్చట నేనే ఏదోలాగా తేల్చాలి, మా అమ్మాడి సంసారాన్ని ఖరాబ్ చేయాలని వచ్చిన ఈ అలేఖ్య అంతు చూడాలి అని సీను నిర్ణయించుకుంటా. అప్పుడే గంగవ్వ అక్కడికి వచ్చి, రే సీనుగా ఇంకా ఇట్టాగే ఉన్నావేంట్రా, వెళ్ళి స్నానం చేసి ఈ బట్టలు కట్టుకొనిరా అని అనంగానే ఇక సీను వస్తున్నానే అవ్వ అని స్నానం చేసి ఇక దేవుడికి అభిషేకం చేస్తూ ఉంటాడు. ఈ సీను మాత్రం అలేఖ్య ఆదిత్యాల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. గుడిలో అభిషేకం పూజ అంతా జరిగిన తర్వాత ఇక సీను, ఇదిగో అవ్వ నువ్వు ఆటో ఎక్కి ఇంటి తానికి వెళ్ళు, నేను అర్జెంట్ పనుంది వెళ్తున్నాను అని చెప్పి సీను వెళ్ళిపోతూ ఉంటే, రే సీనుగా ఆగరా అని అవ్వ పిలుస్తూ ఉంటుంది. సీను అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. అయ్యోరు ఇప్పుడు ఇప్పటికైనా మా వాడికి పెళ్ళి అవుతుందంటారా అని అంటూ ఉంటే, చూడమ్మా నీ మనవడికి ఇంకా త్వరలోనే పెళ్లి జరగబోతుంది, కళ్యాణ గడియలు దగ్గరికి వచ్చాయి, రేపో మాపో నీ మనవనికి పెళ్లి జరుగుతుంది అని చెప్పగానే గంగవ్వ చాలా సంతోషపడుతుంది. ఏంటయ్యోరు రేపో మాపో మా వానికి పెళ్లి జరుగుడేంది అని అంటూ ఉంటే, అవునవ్వా నీ మనవడికి కళ్యాణ గడియలు ముంచుకొస్తున్నాయి, చూస్తూ ఉండు, రేపో ఎల్లుండో నీ మనవడు పెళ్లి చేసుకొని నీ ముందుకు వస్తాడు అని చెప్పగానే ఇక అవ్వ అయితే మురిసిపోతూ ఉంటుంది. ఎంత మంచి మాట చెప్పారు అయ్యోరు.
నా మనవడికి పెళ్లి జరిగితే ముందు ఆ జంటని ఈ గుడికే తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేయిస్తాను అని సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క ఆదిత్య ఆన్ అలేఖ్యని తీసుకొని ఇంటికి వస్తాడు. ఆదిత్య అలేఖ్య కలిసి ఇంటికి రావడం చూసి ఆనంది ఆశ్చర్యపోతుంది. అదేంటి ఆదిత్య గారు, మీకు దివ్య ఎక్కడ కనిపించింది, మీరిద్దరూ కలిసి వస్తున్నారేంటి అని అడుగుతుంది. ఇక ఆదిత్యకి ఏం చెప్పాలో అర్థం కాక ఆనంది అది అని తడబడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య కవర్ చేస్తూ, అక్క నేను ఇందాక షాప్కి వెళ్ళాను, అప్పుడే బావగారు కారులో వస్తూ ఉంటే నన్ను తీసుకొచ్చారక్క అంతే అని అంటుంది. దాంతో ఆనంది, అలాగా ఏంటి దివ్య ఒక్కదానివి అలా వెళ్ళొచ్చా చెప్పు, తోడుగా నేను నేను కూడా వచ్చేదాన్ని కదా అని అంటూ ఉంటే, పర్వాలేదక్క ఇంట్లో ఉండి బోర్గా ఉంది అందుకే వెళ్ళాను అని నటిస్తూ ఉంటుంది. అది చూసి ఆదిత్యకి చాలా కోపం వస్తుంది. చ ఈ అలేఖ్య ఆనందిని ఎంతలా మోసం చేస్తుంది, ఆనంది అలేఖ్యకి ఎంత హెల్ప్ చేసింది, సొంత చెల్లెల్లా చూసుకుంది, అలాంటి ఆనందిని బాధ పెట్టాలని చూస్తుంది అని ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య అయితే ఆదిత్య వైపే చూస్తూ పైకి వెళ్తూ ఉంటుంది. ఆదిత్య అది చూసి కోపంగా అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, ఆదిత్య గారు మీకు కాఫీ తీసుకురానా అని అంటూ ఉంటే, పర్వాలేదు ఆనంది అని అంటాడు. లేదు ఆదిత్య గారు, మిమ్మల్ని చూస్తుంటే ఏదో టెన్షన్లో ఉన్నారు, నేను కాఫీ తీసుకొస్తాను, ఆ కాఫీ తాగితే మీకు టెన్షన్ పోయి ఫ్రీ అవుతుంది అని ఆనంది ఆదిత్య పైన చాలా ప్రేమని చూపిస్తుంటే ఆదిత్య చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. సారీ ఆనంది, నువ్వు నన్ను ఇంత స్వచ్ఛంగా ఇంత నిజాయితీగా ప్రేమిస్తున్నావు, కానీ నేను నీకు ఏమీ చేయలేకపోతున్నాను, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించలేకపోతున్నాను అని ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య ఇంటికి రాగానే జీవన అలేఖ్య దగ్గరికి వెళ్తుంది. ఏంటి అలేఖ్య, ఏంటి సిచ్యువేషన్ అని అంటూ ఉంటే, నేను అనుకున్నాక ఇక అడ్డుంటుందా జీవన అని అంటుంది. అంటే ఏంటి, బావగారు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారా అని అంటుంది. ఒప్పుకోవడమా, ఇక ఒప్పుకోక చస్తాడా ఏంటి? నేను ఆదిత్యతో తన లవర్ అలేఖ్యలా మాట్లాడాను, బాధపడుతున్నట్టు తనే ప్రాణంగా ఉన్నట్టు మాట్లాడాను. నన్ను చూసి ఆదిత్య ఫ్లాట్ అయిపోయాడు. ఆనందిని వదిలేసి నన్ను పెళ్లి చేసుకుంటేనే సరి, లేకపోతే నేను చచ్చిపోతానని బ్లాక్మెయిల్ చేశాను. నా మాటలకి ఆదిత్య ఇప్పుడేం చెయ్యాలో తెలియక సతమతమవుతున్నాడు.
అని అంటూ ఉంటే, మరి ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు అని అంటుంది. ఇంకా ఏముంది, టూ డేస్ టైం ఇచ్చాను. ఆ టూ డేస్లో ఆదిత్య నన్ను పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంటే సరే సరి, లేకపోతే తర్వాతి పరిస్థితి ఎలా ఉంటుందో ఎవ్వరి ఊహకి అందదు అని అలేఖ్య అంటూ ఉంటే, ఏం చేయాలనుకుంటున్నావు అని అంటుంది. చెప్పడం దేనికి జీవన, నువ్వే చూస్తావు కదా అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే ఆదిత్య అయితే అలేఖ్య గురించి, అలేఖ్య మాటల గురించే గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడేం చేయాలి, అలేఖ్య నేను లేకపోతే బ్రతకను అంటుంది, ఆనంది లేకపోతే నేను బ్రతకలేను. ఇప్పుడు ఎవరికి న్యాయం చేయాలి? మనసు చంపుకొని అలేఖ్యని ఎలా పెళ్లి చేసుకోవాలి? దేవత లాంటి భార్యని ఎలా దూరం చేసుకోవాలి? దేవుడా, ఏంటి నాకు ఈ పరిస్థితి అని ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. సునంద శశికాంత్ అప్పుడే ఆదిత్య దగ్గరికి వచ్చి ఆది అని పిలవగానే ఏంటమ్మా అని అంటాడు. ఏంట్రా, ఇప్పుడు మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయ్యాయి, మనందరం చాలా హ్యాపీగా ఉన్నాం. కానీ నువ్వేంట్రా ఏదో ఆలోచిస్తూ అంత బాధపడుతున్నావు అని అంటుంది. ఇక ఆదిత్య, ఎలా చెప్పనమ్మా, ఈ విషయం మీకు చెప్తే నాతో పాటు మీరు కూడా బాధపడతారు. ఈ బాధని నేను ఒక్కనే భరించాలి, మీకు ఇప్పుడే ఈ విషయం చెప్పలేను అని అనుకుంటూ, ఏం లేదమ్మా ఊరికే అలా అని అంటూ ఉంటే, చూర్రా నీకు ఆనందికి మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయాయి, మీరిద్దరూ సంతోషంగా కలిసి ఉండండి, వీలైనంత టైంని ఆనందితో స్పెండ్ చేయరా అని శశికాంత్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య, ఏం చేయమంటావు నాన్న, ఆనందిని చూసినప్పుడల్లా నాకు గిల్టీ ఫీలింగ్ వస్తుంది, నన్ను నా మీద నాకే అసహ్యంగా ఉంది, ఇంకా తనతో మనసు విప్పి ఎలా మాట్లాడగలను అని ఆదిత్య ఎమోషనల్గా బాధపడుతూ ఉంటాడు. ఇక మరో పక్క సీను అయితే ఇక రాత్రి కాగానే మంచంలో పడుకొని ఆదిత్య అలేఖ్యల మాటల గురించి, ఆనంది జీవితం గురించే బాధపడుతూ ఉంటాడు. ఏంది ఇన్ని రోజులు ఆదిత్య బాబు దేవుడు అనుకున్నాము, అమ్మాడికి దేవుళ్ళంటి భర్త దొరికారని మేమంతా కూడా సంతోషపడ్డాము. కానీ అమ్మాడిని ఆదిత్య బాబు గింత మోసం చేస్తున్నారా, అలేఖ్య ఆదిత్య గారు కలిసి అమ్మాడిని వెర్రిదాన్ని చేస్తుర్రు. ఇప్పుడు ఏం చేయాలి? లేదు, అమ్మాడి జీవితానికి ఏదైనా అయ్యింది అంటే ఈ బండ సీనుగాడు ఇక ఉండి కూడా వేస్ట్. ఎలాగైనా నా అమ్మాడి జీవితాన్ని నిలబెట్టాలి. అలా చెయ్యాలంటే ఏం చెయ్యాలి? ఈ విషయాన్ని అమ్మాడితో చెప్తే తట్టుకోలేదు. పోనీ ఆ సునందమ్మతో చెప్పినా కూడా మంచిది కాదు, నేనే ఏదో ఒకటి చెయ్యాలి.
ఆ అలేఖ్య మళ్ళీ ఆదిత్య వైపు కన్నెత్తకుండా చెయ్యాలి. అలా చెయ్యాలంటే ఏం చెయ్యాలి అని సీను ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే సీనుకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, ఇదే కరెక్ట్. అమ్మాడి జీవితం నిలబడాలి అంటే ఆదిత్య జీవితంలో నుండి అలేఖ్య వెళ్ళిపోవాలి. గా అలేఖ్య అమ్మాడి ఆదిత్య గారి మధ్యలో ఉంటే ఎప్పటికైనా కూడా అమ్మాడి ఆదిత్య గారు సంతోషంగా ఉండలేరు. అలేఖ్య మొత్తానికే వాళ్ళ జీవితంలో నుండి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోవాలి అంటే అలేఖ్య వేరొకరి జీవితంలోకి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక సీను అయితే అలేఖ్యని పెళ్లి చేసుకొని ఆదిత్య జీవితంలో నుండి అలేఖ్యని పంపించేయాలని నిర్ణయించుకుంటాడు. అందుకోసం ప్లాన్ కూడా చేస్తూ ఉంటాడు. ఇక ఉదయం కాగానే సీను ఆనంది ఇంటి దగ్గరికి వెళ్ళి చాటుగా ఉండి అలేఖ్యని కనిపెడుతూ ఉంటాడు. ఏంది గీ అలేఖ్య ఇప్పటిదాకా ఇంట్లో నుండి బయటికి రాలేదు, అది కానీ బయటికి రావాలి, ఎత్తుకెళ్ళిపోయి పెండ్లి చేసుకుంటాను, ఇక ఆదిత్య అమ్మాడికి అడ్డు లేకుండా చేస్తాను అని సీను అనుకుంటూ ఉంటాడు. చాలాసేపు ఎదురు చూసిన తర్వాత అలేఖ్య పెరట్లో ఫోన్ మాట్లాడడానికి వస్తుంది. అది గమనించిన సీను, ఇదిగో వచ్చింది మాయలాడి, ఎంత ధైర్యమే నీకు, మా అమ్మాడి జీవితాన్నే అన్యాయం చేయాలని చూస్తావా, నీకు చెప్తానే అని చెప్పి ఇక సీను అయితే దొంగచాటుగా అలేఖ్య వెనకాలే వెళ్తాడు. ఇక అలేఖ్య ముక్కుకి మత్తుమంది ఇచ్చి అలేఖ్యని అక్కడి నుంచి తీసుకెళ్తాడు. ఇక ఒక ఎవరూ లేని ఒక చోటికి తీసుకెళ్ళి అలేఖ్యని కుర్చీపై కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టేస్తాడు. కాసేపటి తర్వాత అలేఖ్యకి మెల్లమెల్లగా స్పృహ వస్తుంది. అలేఖ్య కళ్ళు తెరిచి చూసేసరికి తను ఎక్కడో పాడుబడ్డ ఇంట్లో ఉంటుంది. అది చూసి అలేఖ్య, నేనేంటి ఇక్కడున్నాను అని తన కాళ్ళు చేతులు కట్టేసి ఉండడం చూసి ఎవరు నన్ను ఇలా బంధించారు, ఎవరు అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే సీను అక్కడికి వస్తాడు. సీను అక్కడికి రావడం చూసి అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇదేంటి సీనుగాడు ఇక్కడున్నాడు అంటే నన్ను తీసుకొచ్చింది వీడేనా, ఎందుకు ఇలా చేశాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక సీనుని చూసి నాటకం ఆడుతూ ఉంటుంది. సీను, నువ్వేంటి సీను ఇక్కడున్నావు, నా చేతికి ఈ కట్లేంటి, ఎవరు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, ముందు ఈ కట్లిప్పు సీను అని అంటుంది. ఇక సీను, ఏంటి చిలకమ్మ ఓ కట్లిప్పమని తెగ గింజుకుంటున్నావు, ఇప్పుడు కట్లిప్పితే ఏం చేస్తావు, ఉరుక్కుంటూ పోయి ఆదిత్య అమ్మాడి మధ్య చిచ్చులు పెడదామని చూస్తున్నావా అని అనేసరికే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి సీను ఏమంటున్నావు నువ్వు అని అంటూ ఉంటే చూడు, నీ గురించి నాకు మొత్తం తెలిసింది అలేఖ్య, నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు అన్నీ నాకు తెలిసాయి అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇదేంటి సీనుకి ఇవన్నీ ఎలా తెలిసాయి అని అనుకుంటూ ఉంటుంది. సీను ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఇంకా నన్ను మోసం చేయాలని చూడకు, పాపం అమాయకురాలైన మా అమ్మాడిని వెర్రిదాన్ని చేస్తున్నారా నువ్వు ఆదిత్యబాబు కలిసి. మా అమ్మాడికి ఈ బండసీను ఉన్నాడు, ఈ బండసీను ఉండంగా మా అమ్మాడికి ఎలాంటి కీడు ఎలాంటి అన్యాయం జరగనివ్వను అని అంటూ ఉంటే ఇక అలేఖ్యకి కోపం వస్తుంది. ఏంట్రా నీకు మర్యాదగా చెప్తే వినిపించదా, ముందు కట్లిప్పు అని అంటుంది. అది విని సీను షాక్ అయిపోతాడు. నాకు తెలిసే నువ్వు ఎలాంటి దానివో నాకు ఇప్పుడు బాగా అర్థమైంది, అందుకే నిన్ను ఇలా కట్టేసి బుద్ధి చెప్పాలనుకున్నాను అని అంటూ ఉంటే, ఏంట్రా ఏంట్రా నువ్వు నాకు బుద్ధి చెప్పేది, నేను ఆదిత్యాన్ని ప్రేమించాను, ఇద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాం, మమ్మల్ని విడదీయడానికి నువ్వెవరు, మీ అమ్మాడి ఎవరు, ఎప్పటికైనా ఆదిత్య నావాడు, నేను ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంటాను, మీ అమ్మాడిని ఆదిత్య జీవితంలో నుండి బయటికి పంపేస్తాను అని అనగానే సీనుకి చాలా కోపం వస్తుంది. నువ్వు గీ అన్నీ చేస్తూ ఉంటే గీ బండ సీనుగాడు చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకున్నావా అలేఖ్య? అమ్మాడి జీవితానికి ఈ బండ సీను ఎప్పుడూ అండగా ఉంటాడు అని అంటూ ఉంటే, నువ్వు ఏం చేయగలవు సీను, ఆదిత్య మనసులో అలేఖ్య మీద ప్రేమని చంపేయగలవా అని అంటూ ఉంటే, లేదు అలేఖ్య, ఆదిత్య బాబు మనసులో నీ మీద ప్రేమ ఉందో లేదో నాకు తెలీదు, కానీ నువ్వు వాళ్ళిద్దరి మధ్య ఉండకుండా నేను చేస్తాను అని అంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పట్టిందా, నేను నా ఆదిని వదిలి ఎక్కడికి వెళ్ళను అని అంటూ ఉంటే, నువ్వు వెళ్ళవు, నేను తీసుకెళ్తాను అని అంటాడు. ఏంట్రా నన్ను నువ్వు తీసుకెళ్లడం ఏంటి, ఏ హక్కుతో నన్ను తీసుకెళ్తావు అని అడుగుతుంది. ఇక సీను తన జేబులో ఉన్న పసుపు తాడుని తీసి ఇదిగో ఈ హక్కుతో అని అనంగానే అలేఖ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటలా చూస్తున్నావు, ఇంకా అర్థం కాలేదా, ఈ పసుపు తాడు నీ మెడలో కట్టి నిన్ను నా పెండ్లాన్ని చేసుకుంటా, మళ్ళీ ఆదిత్య బాబు జీవితంలోకి నువ్వు వెళ్ళాలని చూసినా కూడా వేరొకరి భార్యని ఆదిత్య బాబు ఎప్పుడూ కూడా దగ్గరవ్వాలని చూడ్డు అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. సీను ఏం చేస్తున్నావు, వద్దు సీను అని అంటూ ఉంటే, ఇవాళ నిన్ను ఏడ్చేదేలే అని అంటాడు. వద్దు సీను ప్లీజ్, పాపం తగులుతుంది అని అంటూ ఉంటే, ఏంటి పాపం తగిలేది, నిన్ను మా అమ్మాడి సొంత చెల్లెల్లా ప్రేమగా చూసుకుంది, గసొంటి అమ్మాడికి అన్యాయం చేయాలని చూసిన నీ అసొంటి దానికి ఇలాంటి శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇక సీను అలేఖ్య మెడలో తాళి కడతాడు. అది చూసి అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.